అందరికీ నమస్కారాలు. నేను మీ Andhra Pradesh Weatherman సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు నా దగ్గర ఎలాంటి గ్యాడ్జెట్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఏమీ లేదు, ఎందుకంటే నేను ట్రావెలింగ్లో ఉన్నాను కాబట్టి. కానీ అందరికీ సమాచారం అందాలన్న ఒక కాంక్షతో మీ అందరికీ ఈ వీడియో తీస్తున్నాను. సో వీడియోలో వచ్చేసి మనం మాట్లాడుకుంటాం ఈరోజు రాత్రి అలానే రాగల ఒక 5 రోజుల వరకు వాతావరణం ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో అన్న దాని గురించి మనం చూద్దామండి. సో రాగల 24 గంటల్లో ముఖ్యంగా మనకు ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు పడతాయంటే కోస్తాంధ్ర ప్రాంతం. సో రేపు మార్నింగ్ టైం అంటే మీరందరూ నిద్ర లేవగానే ఒక 4 గంటలకు లేచినా 5 గంటలకు లేచినా మార్నింగ్ టైంలో వచ్చేసి కోస్తాంధ్ర ప్రాంతాలైన మనకు తిరుపతి నుంచి తిరుపతి, నెల్లూరు, దాంతోపాటుగా ప్రకాశం, అలానే వచ్చేసి గుంటూరు, దాంతోపాటుగా బాపట్ల, అలానే కృష్ణా, దాంతోపాటుగా ఏమంటే అమలాపురం, కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, వైజాగ్, దాంతోపాటుగా విజయనగరం, శ్రీకాకుళంలో సముద్రానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాలు. మీ ప్రాంతం వచ్చేసి సముద్రం నుంచి ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉంటే మీ ప్రాంతంలో తప్పకుండా వర్షాలు అనేవి 100 to 100% వర్షాలు అనేవి రేపు ఉదయం సమయంలో కురిసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ గత వీడియోలో చెప్పిన విధంగానే బంగాళాఖాతంలో అల్పపీడన ప్రాంతం అనేది స్థిరంగా కొనసాగుతుంది. ఇది ఆంధ్రా తీరానికి దగ్గరగా వస్తుంది కాబట్టి మనకు ఈస్టర్లీస్ వల్ల మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలనే ఉంటుంది. అలానే రేపు మధ్యాహ్న సమయం అలానే సాయంకాలం సమయంతో పాటుగా రాత్రి సమయాలలో లోపలున్న ప్రాంతాలు అంటే ముఖ్యంగా అనంతపురం, సత్యసాయి, దాంతోపాటుగా వచ్చేసి కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, దాంతోపాటుగా చిత్తూరు జిల్లాలతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం జిల్లా, అనకాపల్లి ఇలాంటి ప్రాంతాల్లో చెదురుముదురుగా ఉరుములతో కూడిన వర్షాలు అనేవి కురిసే అవకాశాలు రేపు మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా వాతావరణ పరిస్థితి రాగల 5 రోజులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలానే తెలంగాణ రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో వర్షాలు పెరిగేదానికి సూచనలు అనేవి కనిపిస్తుంది. మనకు బుధవారం ఉదయం సమయంలో బుధవారం ఉదయం మనకు కోస్తాంధ్ర జిల్లాల వ్యాప్తంగా తిరుపతి నుంచి శ్రీకాకుళం వరకు టోటల్గా అన్ని జిల్లాల్లో వచ్చేసి విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లోకి రెయిన్ఫాల్ బెల్ట్ షిఫ్ట్ అవుతుంది కాబట్టి ప్రకాశం జిల్లా, బాపట్ల, దాంతోపాటుగా కృష్ణా, అలానే వచ్చేసి ఉభయ గోదావరి జిల్లాలు, అనకాపల్లి, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, దక్షిణ ఒడిశా ప్రాంతం వరకు విస్తారంగా భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా మనకు బుధవారం ఉదయం సమయంలో కురిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈవెన్ గురువారం కూడా కొన్ని వర్షాలు అనేవి కొనసాగే సూచనలు 100% కనిపిస్తుంది. సో టోటల్గా ఏమంటే అప్ టు మనకు ఫ్రైడే వరకు వర్షాలు అనేవి కొనసాగి ఆ తర్వాత ఋతుపవనాలు ప్రవేశించేదానికి చాలా అనుకూలమైన వాతావరణ పరిస్థితులు మనకు ఏర్పడుతుంది. సో దీనివల్ల రైతులందరూ చాలా అప్రమత్తంగా ఉండండి. అలానే ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాల్లో ఉన్న రైతులు మాత్రం పంట పొలాలను సాగుకు అంటే ఇప్పుడే విత్తనాలన్నింటినీ వేయడంతో మీకు పంటలకు వచ్చేసి బాగా లబ్ధి చెందే అవకాశాలు అయితే కనిపిస్తుంది. సో ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి మీ అందరికీ ఉపయోగపడుతుంది అనేది నా యొక్క బలమైన కోరిక. దాంతోపాటుగా మీ అందరూ ఈ విషయాన్ని మీ యొక్క రైతు మిత్రులతో పంచుకుంటారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching this video అండి.